కేసీఆర్ గారు సైలెంట్గా ఉన్నంత వరకు కాంగ్రెస్ కూడా తన పని తాను చేసుకుంటా సాగింది. సో కేసీఆర్ బయటకు రావడం, కాంగ్రెస్పై విమర్శలు బాంబులు వేయడం, కాంగ్రెస్ కూడా ఎదురుదాడికి దిగడం, ఇదంతా కూడా ఇప్పుడు జరుగుతోంది. సో తాజాగా telangana రాజకీయాల్లో మరో భారీ ప్రకంపన మళ్ళీ మొదలైంది. గత కొంతకాలంగా ఫామ్ హౌస్కే పరిమితమైన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదివారం telangana భవన్లో చేసిన పాలమూరు రంగారెడ్డి వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలను వేడెక్కించాయి. అయితే కేసీఆర్ విమర్శలకు కౌంటర్ ఇచ్చే క్రమంలో రేవంత్ సర్కార్ ఫోన్ ట్యాపింగ్ అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధమైందనే ప్రచారం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారిందన్నమాట. సో telangana లో గత కొన్ని రోజులుగా నిలువుగప్పిన నిప్పులా ఉన్న ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు క్లైమాక్స్ కు చేరుకున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై కేసీఆర్ చేసిన విమర్శలు కేవలం మాటలతో కాకుండా చట్టపరమైన చర్యలతో సమాధానం చెప్పాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు పెద్ద సమాచారం అయితే బయటపడ్డది. సో ఈ క్రమంలో ఈ కేసు అత్యంత కీలకమైన అంశం ఏంటంటే, ఎస్బీఐ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన సమాచారం ప్రకారం గత ప్రభుత్వంలోని ముఖ్య నేతల ఆదేశాల మేరకే ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేశామని అది కూడా ఆయన వెల్లడించినట్టు సమాచారం. సో ఈ వాంగ్మూలం ఆధారంగానే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు తదుపరి అడుగులు వేస్తున్నాయి. సో హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలోని సిట్ బృందం ఈ వ్యవహారంపై సుదీర్ఘంగా విచారణ జరుపుతోంది. సో తాజాగా సమాచారం ప్రకారం మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు కూడా ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. సో కేసీఆర్ తో పాటు గత ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహించిన ఇద్దరు మాజీ మంత్రులను కూడా నోటీసులు అందనున్నాయి. సో ఇందులో హరీష్ రావు కూడా ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. మరి చూడాలి, నిజ నిజాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల అనంతరం ఈ ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు మన కేసీఆర్. సో దీనివల్ల ప్రభుత్వానికి జరగాల్సిన నష్టాన్ని నివారించేందుకు పాత కేసులను తిరోగమనం ద్వారా బీఆర్ఎస్ ను మళ్ళీ డిఫెన్స్ లో పడే పడేయాలనే ఉద్దేశంలో రేవంత్ సర్కార్ ఉన్నట్లుగా అయితే విశ్లేషకులు కూడా చెబుతున్నారు. సో తప్పు చేసిన వారు ఎలాంటి ఎలాంటి వారైనా కానీ వదిలే ప్రసక్తి లేదు అని రేవంత్ రెడ్డి గతంలోనే ప్రకటించారు. అప్పుడు గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ ఇవే మాట్లాడినాడు, తప్పు చేసే వారిని ఎప్పుడు కూడా వదలని. సో ఇప్పుడు నోటీసుల వార్త ఆ దిశగానే అడుగులు పడుతున్నాయని సంకేతాలు కూడా తెలుస్తోంది. సో కేసీఆర్ బహిరంగంగా స్పందించడంతో వెంటనే ఈ నోటీసుల అంశం తెరపైకి రావడం telangana రాజకీయాల్లో ఉత్కంఠంగా ఉత్కంఠను పెంచుతోందన్నమాట. ఒకవేళ నిజంగానే కేసీఆర్ కు నోటీసులు అందితే అది రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక కీలకమైన మలుపు కానుంది. అటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా దీన్ని రాజకీయ కక్ష సాధింపుగా అభివర్ణిస్తూ ప్రతిఘటించేందుకు సిద్ధమవుతున్నాయి. సో రాబోయే రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ కేసు telangana రాజకీయాల్లో ఎలాంటి తుఫాన్ సృష్టించిందో మరి వేచి చూడాలి. ఒక రకంగా చెప్పాలంటే దీంట్లో కేసీఆర్ను జైలుకి పంపించే ఉద్దేశమే సీఎం రేవంత్ రెడ్డి గారికి లేదని తెలుస్తోంది. ఎందుకంటే ఒకవేళ కేసీఆర్ని జైలుకి పంపిస్తే మాత్రం కేసీఆర్ మీద సింపతి పెరుగుతుంది. మనం ఒకసారి ముందుగా చూసుకుంటే కనుక andhrapradesh కూడాను జగన్మోహన్ రెడ్డి గారిని అదే విధంగా జైలుకి పంపిస్తే ఆయన మీద విపరీతమైన సింపతి పెరిగింది. ఆయన పాదయాత్ర చేసినప్పుడు కూడా విపరీతంగా సానుభూతి చూపించారు ప్రజలు. అప్పుడు ఆయన చాలా భారీగా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. సేమ్ అదే రిపీట్ అవుతుంది telangana లో కూడా. ఎందుకంటే కేసీఆర్ ఏ విధంగా అయితే కేసీఆర్ను కూడా అదే విధంగా జగన్ ఏ విధంగా అయితే జైలుకి పంపించారో కేసీఆర్ను కూడా అదే విధంగా జైలుకి పంపిస్తే telangana ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్కి సానుభూతి చూపిస్తారు. సే కేసీఆర్ పైన సింపతి పెరిగిపోతుంది. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఓడిపోవడం ఖాయం అవుతుంది అన్నమాట. సో చూశారు కదా, దీని మీద మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.